హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి నూనెలు వాడకుండా, స్టవ్ వెలిగించకుండా పాతకాలం నాటి పద్ధతిలో పచ్చిమిరపకాయ పచ్చడిని చేసుకుందాము. మనకు నోరు సరిగ్గా రుచి లేనప్పుడు ఈ పచ్చిమిరపకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే నోరు కూడా మంచి రుచికరంగా తయారవుతుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ పచ్చిమిరపకాయ పచ్చడి చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ పచ్చిమిరపకాయ పచ్చడి తయారు చేయాలంటే ముందుగాల కారం ఎక్కువ లేనటువంటి కొంచెం దొడ్డుగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి వీటిని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. అట్లనే ఒక ఏడెనిమిది వెల్లిపాయలు, ఒక చెంచాడు జీలకర్రను వేసుకొని వీటన్నిటిని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక గ్రైండ్ పట్టుకున్నాక ఇక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, నీళ్ళలో శుభ్రంగా కడుక్కున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచి సరిపడినంత ఉప్పు, అట్లనే మళ్ళీ కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. ఇంతే, మనకు పాతకాలం నాటి పచ్చిమిరపకాయ పచ్చడి తయారైపోయింది. ఇలా పెద్ద పనేం లేదు, మస్తు తొందరగా అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ పచ్చడిని తయారు చేసుకొని చూడుర్రి.